Welcome to Bird Media. నేను మీ ఆర్కే. విశాఖలో Janasena Party విస్తృత స్థాయి సమావేశం నిర్వహించినట్లుగా తెలుస్తోంది. ఈ నెల ముప్పైవ తేదీన Janasena Party కార్యకర్తలతో పవన్ కళ్యాణ్ భేటీ కానున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ప్రతి నియోజకవర్గం నుంచి ఆ పార్టీకి సంబంధించిన ముఖ్యమైన కార్యకర్తలందరికీ కూడా ఆహ్వానాలు పంపించారట. మొత్తం ఈ సమావేశం అంతా కూడా భారీగా ఏర్పాటు చేయనున్నట్లు తెలుస్తోంది. సమావేశానికి సుమారుగా పదిహైదు వేల మంది జనసేన శ్రేణులు హాజరు కానున్నారు. అసలు Janasena Party కూటమితో టైఅప్ అయిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి Janasena Party విస్తృత స్థాయి సమావేశం ఎంత భారీ ఎత్తున నిర్వహించడం ఇదే ప్రథమం, తొలి విస్తృత స్థాయి సమావేశంగా కూడా చెప్తున్నారు. అలాగే ఈ సమావేశంలో పార్టీ భవిష్యత్ కార్యాచరణపై కూడా పార్టీ శ్రేణులకు పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దిశానిర్దేశం చేయనున్నారు. అలాగే జిల్లాకు సంబంధించినటువంటి పార్టీ కమిటీలు కావచ్చు, నియోజకవర్గ కమిటీలపై కూడా పవన్ కళ్యాణ్ ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. అసలు మొత్తంగా చూస్తే పార్టీ బలోపేతం దిశగా జనసేన ఆలోచనలు పంచుకోవాలని అభిప్రాయానికి వచ్చినట్టుంది. ఈ మధ్యకాలంలో కూటమి పార్టీలతో పొత్తులో ఉన్నటువంటి జనసేన అటు కొన్ని చోట్ల అక్కడ కూటమి అభ్యర్థుల, కూటమికి సంబంధించిన నాయకులతో, ఇప్పుడు తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, వీళ్ళందరితో కూడా కొన్ని విభేదాలు వచ్చి అక్కడ వర్గ విభేదాలుగా తయారవుతున్న పరిస్థితి గమనించినటువంటి పవన్ కళ్యాణ్ ఈ దిశగా కూడా అక్కడ చర్చలు జరిపే అవకాశం ఉంది. మొత్తం కూడా అందరూ కూటమి మొత్తం కూడా కలిసికట్టుగా వెళ్ళి రానున్న ఎలక్షన్కి ఇప్పటి నుంచే కూడా మూడు సంవత్సరాలు ఉన్నా కానీ ఇప్పటి నుంచే పార్టీ బలోపేతానికి కృషి చేయాలి. ఈసారి ఏ విధంగా అయితే విజయం సాధించామో రానున్న కాలంలో కూడా అదే విధంగా విజయం సాధించాలి. అలాగే గెలిచినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరైనా సరే ప్రజలకు అందుబాటులో ఉండాలి అనేటటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మొత్తంగా పవన్ కళ్యాణ్ Janasena Party పెట్టి ఆ తర్వాత కూటమితో కలిసి విజయం సాధించిన తర్వాత ఇంతవరకు కూడా ఒక విస్తృత స్థాయి సమావేశం కూడా నిర్వహించలేదు. ఈసారి ప్రతిష్టాత్మకంగా ఈ విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. మొత్తం పదహైదు వేల మంది, అంటే ఇంత భారీ ఎత్తున ఇంతవరకు ఏ సమావేశం నిర్వహించలేదు తమ పార్టీ తరపు నుంచి పవన్ కళ్యాణ్. అక్కడికి సంబంధించి పార్టీ జిల్లా కమిటీలు, నియోజకవర్గ కమిటీలపై కూడా పవన్ కళ్యాణ్ ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. పార్టీ బలోపేతం దిశగా జనసేనాని ఆలోచనలు చేసే అవకాశం ఉంది. పార్టీకి దిశానిర్దేశం చేసే కూడా అవకాశం ఉంది. ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.